అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 17వ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో సన్నిహితుల సలహాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. ఉద్యోగులకు హోదాలు పెరిగిన. కుటుంబ సభ్యుల నుంచి అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. భూ సంబంధిత క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో కొంత అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులు మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ఖర్చుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. నూతన ప్రోత్సాహకాలు అందడం. నిరుద్యోగ కలలు సాకారమౌనం. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానంగా వ్యవహరిస్తారు. అవగాహనతో ముందుకు సాగుతారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అనుకున్న దాన్ని సాధిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.